ఇప్ప పువ్వు లడ్డు మీరు ఎప్పుడైనా చూసినారా? చూడలేదు కదా. సో ఈరోజు చూపిస్తాను ఆదివాసీ ఆహారం. సో ఇది ఎక్కడో కాదు, మన adilabad జిల్లా utnoor మండలంలో ఐటీడీఏ తరపున ఇక్కడ ఇప్ప పువ్వు లడ్డూలు తయారు చేస్తున్నారు. ఇప్ప పువ్వు అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే ఈ ఇప్ప పువ్వులతోని సార తయారు చేస్తారు అది ఇది అంటారు. కానీ కొత్తగా డిఫరెంట్గా కూడా తయారు చేస్తారు. ఈ కాలం నుంచే కాదు, పూర్వం నుంచి ఈ ఇప్ప పువ్వులతోని లడ్డూలు తయారు చేస్తారు. ఈ ఇప్ప పువ్వులతోని అంబలి కూడా తయారు చేస్తారు. అలాగే ఇప్ప గింజలతోని ఆయిల్ కూడా తయారు చేస్తారు. ఈరోజు అయితే నేను స్పెషల్గా ఇక్కడికి వచ్చిన, ఎందుకంటే ఇప్ప పూల లడ్డు మనందరికీ తెలుసు. తిరుపతి లడ్డులు ఎన్నెన్నో లడ్డులు చూసి ఉంటాం, కానీ ఈ ఇప్ప పువ్వు లడ్డు గురించి చాలా మందికి తెలియదు. ఈరోజు చూపిస్తాము, రండి. చూడండి, ఆదివాసీ ఆహారం ఇప్ప పువ్వు లడ్డు గిఫ్ట్ ఆఫ్ నేచర్. ఇక్కడ చూడండి, భీంబాయి ఆదివాసీ మహిళ సహకార సంఘం 2019 నుంచి ఇక్కడ వీళ్ళు తయారు చేస్తున్నారు. ఒకసారి చూపిస్తాను లడ్డూలు ఎట్లున్నాయి ఏంది. సో ఇక్కడ అక్క కూడా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సీతక్క కూడా మెచ్చుకున్నది అక్కను. ప్రజెంట్ ఈ అక్క ఇక్కడ ఉంటుంది. సో ఒకసారి చూపించండి అక్క.
లడ్డు
ఎట్లా లడ్డుకి ఎట్లా అన్న?
లడ్డు
లడ్డునా కేజీ లెక్కనా?
కేజీ లెక్క.
కేజీ లెక్కనా?
కేజీ లెక్క. 400 కేజీ, పావు కిలోకు 100.
400కి కేజీ, పావు కిలోకి 100. దీనికి ఎంత?
ఇది 200 అర్ధ కిలో.
పావు కిలోనా? అర్ధ కిలో దీనికి 200. సో అక్క, ఈ లడ్డు తినడం వలన లాభాలు ఏంటి?
లాభం ఏంటిదంటే ఈ లడ్డు తినవలనము ఇప్పుడు మేము ఫస్ట్ మొట్టమొదటిసారి మా ప్రెగ్నెంట్ మహిళలకు ఇచ్చినాం. ప్రెగ్నెంట్ మహిళలకు ఇస్తే మేము సైంటిస్ట్ వాళ్ళతో పరిశోధన చేయంగా వాళ్ళ తిరిగాము. మేము మళ్ళీ లడ్డు ఇచ్చిన తర్వాత నెలకు 1 గ్రాము, 1 గ్రాము, 3 నెలలకు 3 గ్రాములు రక్తం పెరగడం జరిగింది. చాలా మంచి ఫుడ్. అంటే దీని తినడం వలన అప్పుడు ఆదివాసులు కానీ తండాలు కానీ గుట్టల కొండలు ఉండేవాళ్ళు. అట్లా ఉన్నప్పుడు ఎందుకు ఆదివాసులు అంటే రక్తహీనత ఉండకపోవచ్చు, ఇప్పుడు ఎందుకు రక్తహీనత ఉంటారని గవర్నమెంట్ ఏం చేసింది, దీని మీద పరిశోధన చేసింది. పరిశోధన చేసే వరకు ఇప్ప పువ్వు చెట్టుకున్న పోషకాహారం ఏ చెట్టుకే లేదు.
మరి ఇది adilabad ప్రాంతాల్లో మొత్తం దొరుకుతుంది. మనం దీన్ని ఎందుకు విడిచిపెట్టాలి? లడ్డు రూపంగా తీస్తే అన్ని జాతులు తింటారు. ఒక రొట్టెనే కానీ వండుకొని కానీ ఒక ఆదివాసులు తింటారు, ఒకసారని గుడుమ తీసి వాళ్ళు తండల వాళ్ళు తింటారు. దీన్ని ఎందుకు లడ్డు చేస్తే అన్ని జాతులకు వర్తిస్తుందని గవర్నమెంట్ తీయడం జరిగింది.
మొత్తానికి లడ్డు తినడం వలన లాభం ఏమిటంటే రక్తహీనత సమస్యని దూరం చేసుకోవచ్చు,
దూరం చేస్తుంది. మన ఏదైనా రక్తము మనకు ఎప్పటికీ సరఫరా వస్తుంది. బాగా నిద్ర రాకుండా ఉన్న వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తుంది.
సో ఇట్లున్నాయి ఫ్రెండ్స్ లడ్డూలు చూడండి. ఇవి అర్ధ కిలో 200, కిలోకి 400.
4 అంటే అన్ని డ్రై ఫ్రూట్ వేసి పల్లీలు, నువ్వులు, కాజు, యాలకుల పొడి, బెల్లం అన్నీ చేసి కలుపుతాము. షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చు, మనము బీపీ ఉన్న వాళ్ళు తినచ్చు, అన్ని రకాల తిన్నా కూడా నో ప్రాబ్లం.
సో ఇట్లున్నాయి లడ్డూలు. న్యాచురల్గా అడవుల్లో పుట్టిన ఫుడ్ ఇది. ఇదేదో టైంపాస్ ఫుడ్ కాదు. ఇప్పపూల లడ్డు ఇది మన ప్రాంతంలో తయారు చేస్తున్నారంటే నిజంగా గ్రేటు. సార్ ఎట్లా తయారు చేస్తారో చూపిస్తాము. అగో ఇక్కడ ఇప్ప పూలు పోస్తున్నారు చూడండి. ఎండిపోయిన ఇప్ప పూలు చూడండి, ఇవే ఇప్ప పూలు. చిన్నప్పుడు నేను కూడా ఏరుకుంటుండే ఇప్ప పూలు. ఇటు తయారు చేస్తారు, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ పల్లీలు ఉన్నాయి. ఇదైతే బాయ్ మరి మీరు మాతాజీ అందరు మా ఆదివాసులే, అందుకే అక్కడ బోర్డుల ఆదివాసీ ఆహారం. సో ఇది ఐటీడీఏ తరపున కదన్నా, ఐటీడీఏ తరపున ఇది రన్ చేస్తున్నారు. నిజంగా గ్రేట్. ఇది అక్కడనే తయారు చేస్తారు ఆడ చూడండి. నేను కూడా ఇంతకుముందు ఒక రీల్లో చూసినా, ఆ రీల్లో చూసి నేను షాక్ అయినారే, మన adilabad ఇంత మంచి ఫుడ్ని తయారు చేస్తున్నారు తెలిసింది. చూడండి ఇక్కడ అవార్డులు అన్నీ ఉన్నాయి.
కదా, అదే పంపండి, తొందరగా పంపండి. వాళ్ళు వచ్చి నేను చూడలే, తిన్నండి అందుకే పంపండి.
భీంబాయ్ అంటే ఎవరు కాదు, అంటే బోర్డులో రాసింది కదా
మహిళా సంఘం. మహిళా సంఘం.
భీంబాయ్ అంటే ఎవరు అక్క?
భీంబాయి అంటే ఒక సంఘం పేరు, ఒక ఆదివాసీ మహిళా సహకార సంఘం.
సంఘం.
సంఘం పేరు భీంబాయి. నా పేరు అధ్యక్షురాలుగా నేను పనిచేస్తా. నా పేరు బాబుబాయి.
ఎక్కడక్క మీది?
మాది ఉట్నూరే, utnoor గ్రామ పంచాయతీ, adilabad జిల్లా, utnoor మండలం.
ఇవి జీడి గింజలా?
జీడి గింజ
చూడండి జీడి గింజలు ఒక వీడియోలో కూడా మీకు చూపెట్టిన జీడి గింజలు.
ఒక డ్రై ఫ్రూట్ వేయాలి కదా.
చూడండి, ఇక్కడ అవార్డులు అన్నీ ఉన్నాయి.
ఇది మహిళా శక్తి అవార్డు. ఇది ఢిల్లీ.
మొన్న ఒక న్యూస్‌లో కూడా చూసినక్క, నరేంద్ర మోదీ మెచ్చుకున్నారు.
నరేంద్ర మోడీ ఎందుకు మెచ్చుకున్నాడంటే, మా లడ్డూని చూసి ఎందుకు మెచ్చుకున్నాడంటే, ఫస్ట్ అయితే మనకు రక్తహీనత ఉన్న వాళ్ళ పిల్లలకు మొత్తం adilabad జిల్లాలో ఆశ్రమ పాఠశాలలో 60 హాస్టల్ ఇస్తున్నాం. 60 హాస్టల్ ఇస్తే అంతకు ముందు హాస్పిటల్ల పాలు, ఎప్పటికి రక్తం ఎక్కించుడు, అది దూరం అయింది కాబట్టి చాలా మెచ్చుకున్నాడు మోడీ కూడా. అంటే వాళ్ళు 60 హాస్టల్ అంటే ఎన్నో వేల మంది పిల్లలు ఉంటారు, వాళ్ళకు మంచిగా ఉపయోగించింది కదా, మంచి ఫుడ్ అని అందుకే చెప్పడం జరిగింది.
మంచిగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక అవార్డు కూడా ఉంది చూడండి, STRI శక్తి అవార్డు 2025. ఈ సంవత్సరంలో వచ్చింది అక్క?
ఈ సంవత్సరం.
ఇది ఎక్కడ ఇచ్చినారు?
హైదరాబాద్‌లో.
హైదరాబాద్. చూడండి. చూడండి, ఇక్కడ ఒకసారి ఫోటోలు చూడండి. ఇట్లనే ఏరుకుంటారు మా ఆదివాసీలు. పొద్దుగాల లేచిపోతారు. కట్టుకుంటారు.
హలో. ఇంకేం మాట్లాడు?